వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై రాజేంద్రనగర్లోని జర్నలిస్టులు హర్షం వ్యక్తం చేశారు. ముప్పై ఏళ్ల సుదీర్ఘ పోరాటం ఫలితమే సుప్రీం తీర్పు అని పేర్కొన్నారు. ఈ సందర్భంగా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మిఠాయిలు పంచిపెట్టి సంబరాలు చేసుకున్నారు. మందకృష్ణ మాదిగ నేతృత్వంలో ఎన్నో అలుపెరగని పోరాటాలు జరిగాయన్నారు. సుప్రీంకోర్టు ఆదేశానుసారం రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఏబీసీడీ వర్గీకరణ చేపట్టి యాభై తొమ్మిది మాదిగమాల ఉపకులాలకు మేలు చేకూర్చాలని కోరారు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఒకటిలో ప్రారంభమైనటువంటి దండోరా ఉద్యమం ముప్పై సంవత్సరాల పాటు సుదీర్ఘంగా జరిగిన పోరాటంలో నిన్నటి దినములో నిన్నటి నిన్నటి రోజున సుప్రీంకోర్టులో ఏడుగురు న్యాయమూర్తుల ధర్మాసనం చంద్రచూడ్ ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ నాయకత్వంలో తీర్పు వెలువడించింది. ఏంటంటే ఎస్సీ రిజర్వేషన్లను ఏబిసిడీలుగా వర్గీకరించుకోవచ్చు అని అవి రాష్ట్రాలకు అప్పగిస్తూ బాధ్యత అప్పగిస్తూ తీర్పునివ్వడం జరిగింది. చాలా సంతోషకరమైన అది ఒక శుభవార్తని నేను ఆనందిస్తున్నాను. ఎందుకంటే బీసీలలో బీసీ రిజర్వేషన్లను ఏ విధంగా ఏబిసిడీలుగా వర్గీకరించి అన్ని కులాలకు బీసీలలో ఉన్నటువంటి అన్ని కులాలకు వర్తింపజేశామో, అలాగే ఎస్సీలో ఉన్నటువంటి రిజర్వేషన్లను ఎస్సీ వర్గ షెడ్యూల్.